కొమురంభీం ఆసిఫాబాద్ డివిజన్ ఏఎస్పీ చిత్తరంజన్ తిర్యాని పాత పోలీస్ స్టేషన్ను ఆకాంక్షించారు. ఆదివాసీ మారుమూల ప్రాంతమైన తిర్యాని పాత పోలీస్ స్టేషన్ను గ్రంథాలయంగా మార్చిన ఏఎస్పీ శనివారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ గతంలో బాంబులతో దద్దరిల్లిన తిర్యాని పోలీస్ స్టేషన్లో నేటి నుండి విజ్ఞాన బంగారంతో విరసిల్లుతుందని అన్నారు. ఆదివాసీ విద్యార్థులు, యువత ఉన్నత చదువులు అభ్యసించి ఉద్యోగ అవకాశాలలో మెరుగుపడాలని అన్నారు.
Welcome sir. Tiryani sir. Yes అరే కడియో కడియో.
నేను పట్టుకున్నా, కట్ చేసి కట్ చేసి.
రైట్, రండి సార్.
పట్టుకోండి, బుక్స్ పట్టుకోండి, బుక్స్ పట్టుకోండి. మెడికల్ షాప్ మూర్తి అని ఉంటాడు సార్, తను కూడా ఇంకొన్ని బుక్స్ ఇస్తాను అంటున్నాడు.
నక్సలైట్స్కి షెల్టర్ జోన్ గాను, అట్లనే ఇకప్పుడు ఇక్కడ ఒకప్పుడు ట్రైనింగ్ క్యాంప్స్ కూడా నడిచాయి నక్సలైట్స్కి. అండ్ ఇదే పోలీస్ స్టేషన్లో క్లేమేర్ మోయిన్స్ పట్టడం జరిగింది అండ్ పోలీస్ స్టేషన్ మీద అటాక్ కూడా చేయడం జరిగింది. సో ఈ యొక్క ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో ఈ పోలీస్ స్టేషన్లో లైబ్రరీ పెట్టి మేము ఇక్కడున్న ప్రజలకి ఎస్పెషల్లీ యూత్కి ఇంకా దగ్గర కావాలనుకుంటున్నాము. సో యూత్ గన్నులు, గాంజాయి ఇవన్నీ వదిలి పుస్తకాలు పట్టుకొని వాళ్ళు లైఫ్లో మంచిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అపియర్ అయ్యి మంచి జాబులు సాధించి ఉన్నతమైన శిఖరాలు ఆరోధించాలని అవరోధించాలని ఆశిస్తూ.